హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏం వంట చేశానో, ఏం వండానో అవన్నీ డీటెయిల్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే ముందు రోజు నైటు dosa బ్యాటరు ప్రిపేర్ చేశానండి. నేను dosa బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తానంటే, 1 గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసి నానబెట్టుకున్న తర్వాత అలాగా రెండు కలిపి మిక్స్ చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత early morning, next day morning అయితే ఇలా దోశల కింద వేస్తానండి. దోశల్లో కాంబినేషను పల్లీ చట్నీ అయితే నేను చేశానండి. ఎంతో టేస్టీగా ఉంది. ముందైతే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకి 2 దోశలు వేసి పెట్టేశానండి. తర్వాత నేను వేసుకుని తిన్నాను. ఇక్కడ టీ కూడా నేను పెట్టి టీ కూడా నేను ఫస్ట్ వాటర్ మరిగించిన తర్వాత 2 స్పూన్స్ టీ పొడి వేసి, నేనైతే బెల్లం టీ పెడతానండి. వేసిన తర్వాత కొంచెం బెల్లం, మనం తీపికి సరిపడా బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం పాలు వేసుకోవాలండి. వేసుకుని టీ ఎక్కువసేపు మరిగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మార్నింగ్ రొటీన్ అండి అది నాకు. అలా టిఫిన్ వేసిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే chicken fry చేశానండి. అంటే గ్రేవీ వచ్చేలాగా ఫ్రై చేశానండి. తర్వాత బగారా రైస్ కింద చేశానండి, ప్లెయిన్ pulav. ఆ రెసిపీస్ కూడా ఈ వీడియోలో ఉంటాయండి. నేను ఎప్పుడు వేసినా కానీ దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు అసలు నాకైతే. ఎప్పుడు కూడా ఎప్పుడు వేసినా కానీ కొంచెం స్మూత్గా రావాలంటే కొంచెం పిండి ఎక్కువగా తీసుకోవాలి. క్రిస్పీగా రావాలంటే ఎక్కువ పలచగా స్ప్రెడ్ చేయాలండి ఎక్కువగా. చాలా టేస్ట్గా ఉంటాయండి దోశలు అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో. వేసిన తర్వాత నేనైతే చట్నీ కూడా వేసి మా ఆయన గారికి సర్వ్ చేస్తున్నానండి.
తర్వాత అయితే టీ పెట్టి ఇచ్చానండి నేను. టీ ఎలా పెట్టాలో ప్రాసెస్ కూడా ఉంటుందండి. నేనైతే అక్కడ బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేసుకుంటే టీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసానండి. నేనైతే చికెన్ ఫ్రై కదండి, గ్రేవీ వచ్చేలాగా ఫ్రై చేస్తానండి నేను, వాటర్ వేయకుండా. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక 3 తీసుకోండి. తీసుకుని చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుని ఆయిల్లో వేగించాలండి. వేగించిన తర్వాత అప్పుడే మనం కొంచెం ఉప్పు వేసేస్తే తొందరగా వేగుతాయి. వేగిన తర్వాత నేను ఇక్కడ pulav కావాల్సిన సరుకులను చూపిస్తున్నానండి. ఏమేమి కావాలో pulav చేయడానికి, సింపుల్గా చేయడానికి ఆ ప్లేట్లో ఉంటాయి చూడండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఒక పొయ్యి పక్కన పొయ్యి ఉంటుంది కదండి, దాని మీద ఒక కుక్కర్ పెట్టేసుకుని pulav దినుసులు ఆయిల్ వేసుకుని pulav దినుసులు వేసుకుని వేగించుకున్న తర్వాత 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆయిల్లో వేగించుకోవాలండి. నేనైతే ఒక పక్కన కూర వండితే ఒక పక్కన pulav చేశానండి. ఇక్కడ మనం ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంచెం మనం శుభ్రంగా చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఉల్లిపాయల మిశ్రమాల్లో వేసుకుని కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదండి, కావాలంటే కొంచెం లైట్గా చికెన్ మీద కూడా వేసుకుంటే అప్పుడు ముక్కకి ఉప్పు పడుతుందండి. అలా వేసుకుని కలుపుకుని మూత పెట్టుకోవాలి. pulav లో వేసిన ఉల్లిపాయలు వేగినాయో లేదో ఒకసారి చూసుకుని మనం, నేనైతే 2 టమాటాలు వేసుకున్నానండి, చిన్న సైజు టమాటాలు 2 వేసానండి. వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఏదైనా వంట చేయాలనుకుంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తానండి. తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. అల్లం వేసుకున్న తర్వాత నేనైతే ఈ pulav లో ఎటువంటి మసాలాలు వేయలేదండి. మనం ముందుగా వేసుకున్న pulav సరుకులే అంతేనండి. ఆ మసాలా ఉంటుందండి అంతే. తర్వాత కొంచెం కారం వేసానండి నేనైతే. ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయలేదు. లైట్గా కారం వేసుకుని ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వేసుకోవాలండి. కుక్కర్లో పెట్టుకోవాల్సి వస్తే నేనైతే మామూలు రైస్ సోనా మైసూర్ రైస్నే వాడానండి. ఒక గ్లాస్ బియ్యానికి కుక్కర్లో వేసుకుంటే కనుక ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. అదే మనం నార్మల్గా వండుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను కుక్కర్ పెట్టానండి. తర్వాత మనం ఈ చికెన్లో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. అలా వాటర్ కింద వస్తుంది కదండి, ఆ వాటర్తోనే మనకి చికెన్ అంతా ఉడికిపోతుందండి. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయవసరం లేదు. అలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ అల్లం వేసిన కొంచెంసేపుకి కొంచెం వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత కారాన్ని కూడా వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసానండి. ఆ స్పూన్ అండ్ హాఫ్ వేసిన తర్వాత కలుపుకుని మనం కూర కొంచెం దగ్గర పడేంత వరకు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరను వేగించుకోవాలి. వేగించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు కొంచెం మొత్తం కారం ముక్కలన్నిటికి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర అయినా లేదంటే కరివేపాకు అయినా. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, కరివేపాకు ఉన్నది నా దగ్గర. కరివేపాకు అయితే నేను కొంచెం క్లీన్ చేసుకుని కూరలో వేసానండి. కారం వేసిన తర్వాత కరివేపాకు వేస్తే చాలా స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీ స్మెల్, అంటే మంచి అరోమా వస్తుందండి. తర్వాత మన దగ్గర ఉన్న మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా అవి కలుపుకుని మనం ఆ కూరలో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేసుకున్న తర్వాత కూరను శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.